శ్రీకర్ కృష్ణ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు అప్పుడు ప్రసాదరావు ఆపండ్రా ఒక తల్లి కడుపున పుట్టిన అన్నదమ్ముళ్ళ ఉండండి దాయాదుల్లా ఉండకండి అని చెప్పి చెప్తూ ఉంటే ఆ మాట వాడికి చెప్పండి అని శ్రీకర్ అంటాడు ఆ మాట వాడికే చెప్పండి అని చెప్పి కృష్ణ అంటాడు పెద్ద చిన్న లేకుండా శ్రీకర్ మీ ముందే ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అని చెప్పి నిహారిక అంటుంది అవును డాడీ మీద బాబాయ్ ఈ మధ్య నోరు ఎక్కువగా లేపుతున్నాడు అని చెప్పి శౌర్య అంటుంది కృష్ణ సార్ అన్నది కూడా కరెక్ట్ గా లేదు కదా అని చెప్పి అక్షయ్ అంటుంది ఇది నీకు సంబంధం లేని విషయం అనవసరంగా నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి సౌర్య అక్షయను అంటుంది నేను చెప్పింది మంచి మాటలే కదా చెడ్డ మాటలు కాదు కదా అని అక్షయ్ అంటుంది ఇక అప్పుడే పెద్దరాజు అబ్బే అమ్మ ఇద్దరికీ మంచి మాటలు పనికిరావు అని చెప్పి చెప్తూ ఉంటాడు నువ్వు గమ్మునుండు బావా అని చెప్పి కృష్ణ అంటాడు మీకు కూడా ఈ విషయంలో సంబంధం లేదు అని చెప్పి నిహారిక పెద్దరజని అంటూ ఉంటుంది ఉరి మంగళం మీద పడ్డట్టు మా మీద పడ్డారింది నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండవయ్యా అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఇక ఈ విషయం గురించి ఎవరూ మాట్లాడకండి అని చెప్పి వేదవతి అంటుంది ఇక అప్పుడే పూజారి నారాయణరావు వేదవతి ఇంటికి వస్తాడు అమ్మ అక్షయ అని పిలవటంతో అక్షయ తాతయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ పూజారి నారాయణరావు దగ్గరకు వెళ్తుంది అందరూ ఏదో ఆందోళనగా ఉన్నట్టున్నారు అని పూజారి అడుగుతూ ఉంటాడు అవని మేడం ఉదయం నుంచి కనిపించట్లేదు అందుకే కంగారుగా ఉన్నారు తాతయ్య అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది గుడికో ఎక్కడికో వెళ్ళుంటుందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది అవును మీరేదైనా మీద వచ్చారా పూజారి గారు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అక్షయ్ గురించి మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని పూజారి చెప్తూ ఉంటాడు ఈ పూజారి అనుకోకుండా ఇలా వచ్చాడేంటి అక్షయ్ గురించి ఏదో చెప్తా అంటున్నాడు ఖచ్చితంగా అక్షయ వేదవతి గారి మనోరాలను చెప్పబోతున్నాడా ఏంటి అని నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ ఉంటారు కొన్ని నిజాలను ఎన్నో రోజులు దాచిపెట్టలేమండి అలాగే ఇప్పుడు కూడా అక్షయ్కు సంబంధించిన ఒక నిజాన్ని మీకు చెప్దామని వచ్చాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు డౌటే లేదు కన్ఫామ్గా అక్షయ్ గురించి పూజారి నారాయణరావు చెప్పడానికే వచ్చారు అని నిహారిక మనసులో అనుకుంటుంది ఇక పూజారి నారాయణరావు వేదవతి వాళ్ళకు ఏదో చెప్తూ ఉంటాడు అదంతా మనకు వినిపించదు పూజారి చెప్తున్న మాటలకు వేదవతి ప్రసాదరావు అక్షయ సంతోషపడుతూ ఉంటే నిహారిక కృష్ణబాబు షాక్లో ఉంటారు మరోవైపు అవని ఆటోలో తొందరగా పోనివన్న అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది ఇక అవని ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఈ పాటికే పూజారి నారాయణరావు గారు ఇంటికి వచ్చేసి ఉంటారు అందరికీ కూడా విషయం చెప్పేసి ఉంటారు వాళ్ళంతా కూడా మనరాల గురించి తెలిసి సంతోషపడుతూ ఉంటారు నా బావ మాత్రం ఆందోళనలో ఉండుంటాడు అని అవని మనసులో అనుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే పూజారి నారాయణరావు ఎదురు వస్తాడు అనుకున్నాను పూజారి గారు ఈ సమయానికే మీరు మా ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తారని అనుకున్నాను నేను తప్పు చేశాను పొరపాటు చేశాను మీ దగ్గరికి రాకుండా ఉండాల్సింది అక్షయ నా కూతురు అన్న నిజాన్ని అందరికీ చెప్పమని మీకు అనవసరంగా చెప్పాను పూజారి గారు నా బావ చెప్తూనే ఉన్నాడు కాలమే మన పరి సమస్యకు పరిష్కారం చూపిస్తుందని నేనే వినిపించుకోలేదు మొండిదాన్ని అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది నా కూతురు అక్షయ నన్ను అమ్మ అని పిలవగానే నా ప్రాణాన్ని కోల్పోతాను పూజారి గారు ఇదే రోజు అనుకుంటా నాకు ఆఖరి రోజు ఒక్కసారి లోపలికి వెళ్ళి నా కుటుంబ సభ్యులందరినీ ఆఖరిసారి చూసుకుంటాను అని అవని చెప్తూ ఉంటుంది ఇక అవని లోపలికి వెళ్ళబోతూ ఉంటే అమ్మా అవని అక్షయని కన్న కూతురు అన్న నిజాన్ని నేను చెప్పలేదమ్మా అని చెప్పి పూజారి చెప్తూ ఉంటాడు ఇక అవని చాలా సంతోషంగా పూజారి దగ్గరకు వెళ్ళి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వు చెప్పమన్నా నిజం చెప్పడానికి నీ కుటుంబ సభ్యుల దగ్గరికి వచ్చానమ్మా గొంతు దాకా వచ్చిన మాట పెదవి దాటి రావట్లేదు వాళ్లకు ఏదో అబద్ధం చెప్పి కంగారుగా బయటికి వచ్చేశాను అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు నేను తొందరపడ్డా కూడా మీరు తొందరపడలేదు నాకు సహాయం చేశారు పూజారి గారు అని చెప్పి అవని అంటుంది ఏం జరిగిందమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు పెద్ద నిర్ణయమే తీసుకున్నాను కానీ నా నిర్ణయం తప్పని తెలిసింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఇక జరిగిందంతా కూడా పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటుంది రేపు సిద్ధీశ్వర స్వామి ప్రాణగండ నివారణ యాగం జరిపిస్తారంట ఆ యాగం పూర్తయిపోతే అక్షయ్ నన్ను అమ్మ అని పిలిచినా కూడా ఏమవదంట మా ఇద్దరికి ఉన్న గండం తొలగిపోతుందంట అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఎంత గొప్ప శుభవార్త చెప్పావు తల్లి నీ కూతురు మోహన్ చూసిన తరువాత నువ్వు నీ కూతురికి దూరం అవ్వటం కరెక్ట్ కాదనిపించింది తల్లి నిజం ఈ రోజు కాకపోయినా రేపైనా చెప్పొచ్చు అని చెప్పి ఏదో అబద్ధం చెప్పి బయటికి వచ్చేశాను ఈ ఒక్కరోజు జాగ్రత్తగా ఉండు తల్లి రేపు యాగం పూర్తయిపోతుంది అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే సరే పూజారి గారు అని చెప్పి అవని అంటుంది దీర్ఘ సుమంగళి వవా ఆరోగ్య ప్రాప్తిరస్తు అని పూజారి నారాయణరావు అవనిని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు పూజారి గారు అక్షయ్ గురించి ఏదో చెప్తానని వచ్చి ఏది చెప్పకుండా అయోమయంలో వెళ్ళిపోయారేంటో అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇక అప్పుడే అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది అవని చూసి పెద్దిరాజు అవని వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎక్కడికి వెళ్ళావు అవని అందరూ నీకోసం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని చెప్పి శ్రీకర్ అంటాడు ఎక్కడికి వెళ్ళినా కనీసం శ్రీకర్కైనా చెప్పెళ్తావు వాడికి కూడా చెప్పెళ్ళలేదంట శ్రీకర్ ఎంత టెన్షన్ పడ్డాడో అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది ఫోన్ కూడా ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళావంట కదమ్మా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు ఇంతమంది మాట్లాడుతున్నా ఏం మాట్లాడట్లేదు ఏంటి అవని ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది అవని మేడం మాట్లాడట్లేదంటే ఏదో విషయం ఉందనే అర్థము లేకపోతే అవని మేడం ఎవరితో సమాధానం చెప్పకుండా ఉండరు అని చెప్పి అక్షయ్ అంటుంది నీకోసమే వచ్చానమ్మా అని చెప్పి అవని అక్షయ్ దగ్గరకు వెళ్తుంది అవని అలా మాట్లాడుతున్నావు ఇంట్లో ఇంతమంది ఉంటే అక్షయ్ కోసం రావటం ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అని వేదవతి అంటుంది చచ్చేవాళ్ళు ఆఖరి నిమిషంలో బ్రతికితే ఎలా మాట్లాడతారో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు అవని ఏ విషయం గురించో బాగా ఎక్కువగా ఆలోచిస్తుంది ఆ విషయంలో ఉన్న భావం ఏంటో అవని చెప్తేనే తెలుస్తుంది అని చెప్పి నిహారిక అంటుంది ఏం లేదు గుడికి వెళ్ళి వస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఆ విషయం చెప్పడానిక ఇప్పటి వరకు ఇంతమందిని టెన్షన్ పెట్టావు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే అవని ఈసారి నుంచి ఎక్కడికైనా వెళ్తుంటే ఇంట్లో చెప్పెళ్ళు అని చెప్పి ప్రసాదరావు అంటాడు సరే మామయ్య అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవని వెనక శ్రీకర్ కూడా వెళ్తాడు అవని అందరికీ గుడికి వెళ్ళానని చెప్పావు కానీ ఏం జరిగిందో నిజమేంటో నాకు చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవని బాధపడుతూ చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను బావా అందుకే చనిపోవడం కోసం వెళ్ళాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఆ మాట విని శ్రీకర్ ఒక్కసారి షాక్ అవుతాడు నేను అనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది మరొకటి బావా అని చెప్పి అవని అంటుంది నేను పెద్ద బిల్డింగ్ మీద నుంచి దూకాను బావా కనీసం ఒంటికి ఒక్క గాయం కూడా కాలేదు నన్ను స్వామి శిష్యులు కాపాడి స్వామి దగ్గరకు తీసుకొచ్చారు ఇక సిద్ధీశ్వరస్వామి నేను స్పృహలోకి వచ్చేలా చేశారు రేపు దోష నివారణ పూజ చేయించుకుంటే గండం తొలగిపోతుందంట బావా రేపు ఎవరికీ చెప్పకుండా గండం పోగొట్టుకోవడానికి పూజ చేసొద్దాం బావా గుడికి వెళ్ళి అని అవని చెప్తూ ఉంటుంది ఎంత చేశావు అవని నీ ప్రాణాలు తీసేసుకుందాం అనుకున్నావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు బావా నా కూతురు కారణ జన్మురాలు అత్తయ్య సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్లాలంటే అక్షయ నా అన్న నిజం ఈ కుటుంబంలో అందరికీ తెలియాలి వారసురాలుగా అక్షయ్కు దక్కాల్సిన గౌరవం దక్కాలి నేనుంటే అది జరగదని చెప్పి నేను చనిపోవాలనుకున్నాను బావ అని అవని చెప్తూ ఉంటుంది నీ కూతురికి గొప్ప సాంప్రదాయాలు రావాలని నీ కోరికైతే నాకు నా బిడ్డ నా భార్య ఇద్దరూ కావాలన్నది నా కోరిక అవని అని చెప్పి శ్రీకర్ అవని హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటాడు నువ్వు నిజం తెలుసుకోకుండా నీ ప్రాణాలు తీసుకొని ఉంటే అప్పుడు నేను ఎలా బ్రతికేవాణ్ణి అవని అని శ్రీకర్ ఏడుస్తూ ఉంటాడు ఇక మరోవైపు వేదవతి వాళ్ళు మందిరంలోకి వెళ్తారు నాలాంటి జాతకం కలిగిన కోడల కోసం ఎన్నో సంవత్సరాలు వెతికాను కానీ కుదరలేదు నాలాంటి జాతకం కలిగిన మనవరాలు అవని కడుపున పుడుతుందని చెప్పారు అవని కడుపున నా లాంటి జాతకం కలిగిన వారసురాలు పుట్టింది అయినా కూడా మా కుటుంబానికి దూరం పెట్టావు నా మనవరాలు నా దగ్గరకు చేరేలా చెయ్యి తల్లి నా మనవరాల్ని పల్లెటూరికి తీసుకెళ్తాను నా సాంప్రదాయాలను నా పద్ధతులను తనకి కట్టబెడతాను నా వారసురాలు ఊర్లో అడుగు పెట్టగానే ఊరి జనమంతా కూడా పులకరించిపోతారు పొడిమి తల్లి పులకరిస్తుంది పచ్చని పంట పొలాలు సంతోషంగా ఉంటాయి పల్లెటూరి జనమంతా కూడా సంతోషంతో ఆనంద సంబరాలు చేసుకుంటారు నా బాధ్యతను నా మనవరాలకి అప్పజెప్పేస్తాను నేను ఎంతకాలం బ్రతుకుతానో తెలియ తల్లి అని వేదవతి అన్నపూర్ణ దేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అప్పుడే అవని రాసిన లెటర్ బయటికి వస్తూ ఉంటుంది ఇక ప్రసాదరావు వేదవతి బాధపడుతూ ఉంటే చూసి ఇంతకుముందు నువ్వు ఏం కోరుకున్నా కూడా మన దేవి వరాలు ఇచ్చేది కానీ మనవరాలి విషయంలో ఎందుకు వెనకంజు వేస్తుందో అర్థం కావట్లేదు తప్పకుండా మనకి త్వరలోనే ఆ అమ్మవారు మంచి చేస్తుందని అనుకుందాం పదవేదా బాధపడకు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇక ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక వింటూ ఉంటుంది వాళ్ళు కంటతడి పెట్టుకున్నారని చెప్పి నువ్వు కరుణించి మనవరాల గురించి తెలిసేలా చేయకు తల్లి వాళ్ళకు మనవరాల గురించి తెలిస్తే మేము కంటతడి పెట్టుకోవాల్సి ఉంటుంది అని నిహారిక అమ్మవారికి చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి